జై జై సద్గురు భంభం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః. నిన్నటి దినమున శ్రీ స్వాముల వారి జీవిత చరిత్ర భాగమును మొదలుపెట్టాము. ఈరోజు శ్రీ చిప్పగిరి స్వాముల వారి మహత్యం, ఎక్కడెక్కడ ఏ ఏ మహత్యాలు ప్రజలకు చూపించాడు అనే అంశాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ వీడియోని ఎండ్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకటవ మహత్యం, ప్రఖ్యాత పొందిన సయ్యద్ సత్తర్ హాజీ వంశ వంశస్థులు కర్నూలు జిల్లా ఆలూరు తాలూకాలోని చిప్పగిరి అను పుణ్యక్షేత్రం నందు ఐదవ శతాబ్దము నుండి ప్రసిద్ధి చెంది ఉండిరి. ఈ ప్రసిద్ధ వంశస్థులు మహాత్ములైన శ్రీ చిప్పగిరి భంభం స్వాముల వారు మిక్కిలి పేరు పొందారు. కాతుంబియమ్మను పెళ్లాడి రాజయోగ ధర్మ నిరతులై కాలము గడుపుచుండిరి. ఒకానొక దినమున సత్తర్ హాజీ వంశస్థులైన మహమ్మదీయులందరూ ఏకమై వచ్చి, అయ్యా, పవిత్రమైన మన సత్తర్ హాజీ వంశమునందు ఐదవ శతాబ్దం నుండి మహమ్మద వంశమునే అవలంబించుచు ఎన్నో మహిమలు చూపి మహాత్ములైనారు. ఆ మహానీయులు సమాధి స్థితులై నేటికి పూజలు అందుకుంటున్నారు. ఇలాంటి ప్రశస్త వంశమునందు జన్మించి నీవు హిందూ మతస్థుని వలె గంధ భస్మములు ధరించుట ధర్మమా? మన మతాచారమునకు విరుద్ధంగా నీ భార్యతో ఘోషా పద్ధతిని పాటించనీయక హిందువుల వలె వెంట తీసుకొని సంచారం చేయుచున్నావు. ఇది ఇది నీకు తగునా అని అధిక్షేపించిరి. అందులకు స్వాముల వారు చిరునవ్వు నవ్వి, ఇదేనా మీ మీ సంశయం? మీ అభీష్టం మేరకే నా భార్యను విడనాడి సంచారం చేయుదును అని పలికి మహాసాధ్వియగు తన భార్య కాతుంబియమ్మను పిలిచి, సాధ్వీమణి, నీవు నా ఆజ్ఞ మేరకు ఈ గొర్రెలను మోయు జల్లలో ఉండవలెను. నేను వచ్చు వరకు నీకెలాంటి అన్న పానీయాలుండవు. ఇది నా ఆజ్ఞ అని పలికెను. అందరూ చూచుచుండగా ఆ మహాసాధ్విని జల్లలో మూసి పైన ఒక బండరాతిని ఉంచి స్వాముల వారు ధర్మ ప్రచార నిమిత్తమై వెళ్ళిపోయారు. ఈ విధంగా బయలుదేరిన స్వాముల వారు వివిధ ప్రదేశాలలో సంచారం చేయుచు మత వైషమ్యాలను అట్టుడికి పోవుచున్న హైదరాబాదు నగరము చేరిరి. ఆ రోజు సాయంత్రం ఒక సత్రం నందుండి ఉదయం కాగానే ఒక కళ్ళు దుకాణానికి వెళ్ళెను. ఆ సమయమున ఫక్రుద్దీన్ అను అతడు కళ్ళు అమ్ముచుండెను. శ్రీ స్వాముల వారు అతని వద్దకు వెళ్ళి, అయ్యా, నా వద్ద ఒక చిల్లి గవ్వైనా లేదు. నాపై దయవుంచి ఒక ముంతు నిండుగా కళ్ళు ఇవ్వు అని వినయముగా అడిగెను. అంతటా ఫక్రుద్దీన్, నోర్ముయ్, నీకెంత కండ్ల కావంరా? పొద్దున్నుండి ఒక దమ్మిడి బేరమైనా లేదు. కానీ నీవు కళ్ళలోని పురుగులాగా వచ్చి అంటుకుంటున్నావు. వెళ్ళిపోము అని గద్దించి.
వెళ్ళిపొమ్ము అని గద్దించిరి. స్వాముల వారు నవ్వుచూ, అయ్యా నీకెందుకు అంత కోపము? ఒక ముంతడు కళ్ళే కదా నేను అడిగింది, పురుగులంతా ఉన్నాయంటే నేను అడిగేవాడిని కాదా అని చెప్పేసి వెళ్ళిపోయాను. భం భం అని పలకగానే అందరూ చూస్తుండగానే ఆ పురుగులంతా ఆ కళ్ళంతా పురుగులుగా మారిపోయినాయి అన్నమాట. ఈ ఈ విషయాన్ని అక్కడ కళ్ళమ్ముతున్న బాబా ఫక్రుద్దీన్ భయపడి తన ఓనర్కి చెప్పాడు. ఈ సంగతి విన్న యజమాని కోపంతో మండిపడి, దాన ధర్మం తెలియని వాడా, ఒక్క ముంతడు కళ్ళు అడిగినందుకే తిరస్కరించి మహాత్ములను వెళ్ళగొట్టినావు, నీవు ఎలాగైనా ఆ మహాత్ముని పిలుచుకొని వచ్చితివా, నేను ఉద్యోగంలో పెట్టుకుంటాను, లేకుంటే లేదు అని కోపంగా ఆ యజమాని ఆయన్ని తిట్టి పంపించాడు. అందుకు ఫక్రుద్దీన్ స్వా ఏడుచుకుంటూ వెళ్ళి స్వాముల వారిని అక్కడ ఇక్కడ తలక చూసేకి పోయినాడు అనమాట. ఎడన కనిపిస్తాడు, ఎక్కడా దొరకలేదు. లాస్ట్కి ఎక్కడ దొరకకుంటే ఇంకా నేనేం చేయాలా, నాకు ఉద్యోగం పీకేస్తాడు ఓనరు, నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తాడు, కాబట్టి ఇంకా ఎలదు నా భార్య పిల్లను బతికించుకోవడానికి ఇబ్బంది పడతాను నేను అని చెప్పేసి ఆయన సూసైడ్ చేసుకోనికి పోయినాడు అనమాట. ఏడుచుకుంటూ పెద్ద గట్టిగా ఏడుచుకుంటూ ఆత్మహత్య చేసుకునేదానికి రెడీ అవుతుండగా అక్కడ స్వాముల వారు వెంటనే ప్రత్యక్షమై, నాయనా నీవు దుఃఖించుటకు కారణమేమి, నీ నీవెందులకు ప్రాణత్యాగం సిద్ధపడుతున్నావు అని అడిగిరి. అప్పుడు దీనుడైన ఫక్రుద్దీన్ కన్నులు తెరిచి స్వాముల వారిని గుర్తించి, మహాత్మా మిమ్మల్ని గుర్తించలేకపోతిని, నా అపరాధమును క్షమింపుము అని స్వాముల వారి పాదములపై పడి విగ్రహ ఏడవసాగాను. అందులకు స్వాముల వారు, నాయన ఒక్క ముంతడు కళ్ళను కళ్ళకు నన్ను తిరస్కరించినందుకు ఇంత పని చేసుకున్నావు, లెమ్ము సంగతి ఏమో తెలుపుము అని అడిగాను. అప్పుడు ఫక్రుద్దీన్, స్వామి మిమ్మల్ని అవమానించినందుకు నా యజమాని నాపై కోపగించుకున్నాడు, మిమ్మల్ని మా వెంట తీసుకొని పోతేనే నాకు ఉద్యోగం నుంచి పెట్టుకుంటారు, లేకుంటే పెట్టుకోండి అని చెప్పేసి ఏడవసాగాను. నా కుటుంబ పోషణ నా జీవితం నా జీతం మీదే ఆధారపడింది, దయతో నా మీద దయవుంచి
స్వామి మీరు ఎట్లయినా కానీ నా ఎంబడి రాండి స్వామి, నాకు ఉద్యోగం పోతుంది లేకుంటే అని ఏడవసాగాను. అప్పుడు స్వాముల వారు వెంటనే ఆ కళ్ళు అంగడి వద్దకు వెళ్ళి అందరూ చూస్తుండగానే ఆ కల్ ఆ పురుగులు మయమైన కళ్ళు గుంత పైన తెల్లటి వస్త్రమును పరిచి మల్లెపూలు చల్లారు. మల్లెపూలు చల్లిన తర్వాత భం భం అంటూ త్రికరణ శుద్ధితో మూడుసార్లు పలుకుత పలకగానే ఆ పురుగులమయమైన కళ్ళు అంతా కూడా సుగంధ పరిమత పరిమళమై తేజోమూర్తిగా అంతా టోటల్గా చాలా మంచి సువాసనతో ఆ కళ్ళు అంతా బాగా ఇదైందనమాట. అప్పుడు అందరూ స్వామివారి ప్రసాదమని చరా కొంచెం కొంచెం అందరూ తాగి తన్మయత్ములై ఇదయ్యారు. ఈ విధంగా కళ్ళు అంగడిలో మహత్యం స్వామివారు చూపించారు. నెక్స్ట్ రెండవ మహత్యం మీకు చదివి వినిపిస్తాను. ఈ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ స్వాముల వారి చరిత్ర గత వీడియోలో కూడా ఉంది, దాన్ని కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. జై జై సద్గురు భంభం బాబా, నమో నమః.